ఒక అహంకారి రాజు రత్నాల చెప్పుల కథ ఏంటి? ఆ రాజు ఒక సన్యాసి మీద చెప్పు ఎందుకు విసిరాడు? ఆ చెప్పును తీసుకుని వెళ్ళిపోయిన సన్యాసి ఏం చేశాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలతో పాటు బోలెడంత వినోదం పొందబోతున్నారు. వినండి Chandamama Katha, రాజుగారి రత్నాల చెప్పు. పూర్వం రత్నాల రాజ్యం అనే దేశం ఉండేది. ఈ దేశానికి చుట్టూ నాలుగు రాజ్యాలుండేవి. తూర్పు దిక్కున గజరాజ్యం, పడమటి దిక్కున శుభ్రదేశం, ఉత్తర దిక్కున కనకరాజ్యం, దక్షిణపు దిక్కున గరుడ రాజ్యం ఉండేవి. ఈ నాలుగు రాజ్యాల మధ్యలో రత్నాల రాజ్యం ఉండడం వల్ల ఈ రాజ్యానికి ఒక ప్రత్యేకత ఏర్పడింది. మిగతా నాలుగు దేశాలు వర్తక వాణిజ్యాల కోసం రత్నాల రాజ్యానికే వచ్చేవి. ముఖ్యంగా రత్నాల రాజధానిలో మాణిక్యాల వీధి అనే ఒక వీధి ఉండేది. దాంట్లో రత్నాలు, వజ్రవైఢూర్యాలు, ముత్యాలు, పగడాల వ్యాపారం భారీ స్థాయిలో జరిగేది. ప్రతిరోజు ఈ నాలుగు దేశాల నుంచి మాత్రమే కాకుండా దూరంగా ఉన్న దేశాల నుంచి కూడా వర్తకులు వచ్చి ఈ మాణిక్యాల వీధిలో రత్నాల బేరసారాలు చేస్తూ ఉండేవారు. ఈ మాణిక్యాల వీధి కేవలం వాణిజ్యానికి మాత్రమే కాదు, కొత్త కొత్త ఆలోచనలకు, విప్లవాత్మక మార్పులకు, మేధావుల సమావేశాలకు కేంద్రంగా మారింది. రత్నాల రాజ్యానికి రాజు భూపతి రాజా. ఈయనకున్న ప్రత్యేకత ఏంటంటే ఈయన తన చెప్పులకు రత్నాలు పొదిగించుకున్నాడు. ఆ రకంగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉండేది. భూపతి రాజా తొడుక్కునే రత్నాల చెప్పుల గురించి, వాటి విలువ గురించి చుట్టుపక్కల దేశాల్లో కథలు కథలుగా చెప్పుకునేవారు. ఇదిలా ఉండగా పెద్ద వ్యాపార కేంద్రంగా వర్ధిల్లుతున్న రత్నాల రాజ్యంలో ఒక గొప్ప విద్యాలయాన్ని నిర్మించాలని స్వామి విద్యానంద అనే ఒక సన్యాసి సంకల్పించాడు. ఆయన నిర్మించాలి అనుకున్నది అలాంటి లాంటి అల్లాటప్ప విద్యాలయం కాదు, ఐదు రాజ్యాల సర్వజ్ఞానాన్ని ఒకే చోట చేర్చే మహాపీఠం. అయితే దాన్ని నిర్మించడానికి భారీ స్థాయిలో విరాళాల అవసరం ఉంది. అందుకే విద్యానంద అన్ని రాజ్యాలు తిరిగి రాజుల దగ్గర నుంచి, ప్రజల దగ్గర నుంచి, వ్యాపారుల దగ్గర నుంచి విరాళాలు సేకరిస్తున్నాడు. ఆ విరాళాల సేకరణలో భాగంగా విద్యానంద రత్నాల రాజ్యం రాజు భూపతి రాజా దగ్గరికి వెళ్ళాడు.
భూపతి రాజా తనకు తోచినంత విరాళం ఇస్తే సరిపోయేది, లేకపోతే నేను విరాళం ఇవ్వను అన్నా సరిపోయేది. కానీ విద్యానందతో భూపతి రాజా వెటకారంగా మాట్లాడాడు. ఎందుకిలా బిచ్చగాళ్ళలా విరాళాల కోసం తిరుగుతున్నావు అని భూపతి రాజా అన్నాడు. ఆ మాట విన్న విద్యానంద, నానాటికి క్షీణిస్తున్న జ్ఞానాన్ని రక్షించడానికి, భావితరాలు బిచ్చగాళ్లుగా మారకుండా ఉండటానికి నేను బిచ్చగాళ్లా మారి విరాళాల కోసం తిరుగుతున్నాను మహారాజా అన్నాడు. మీరు ఈ విద్యాపీఠానికి విరాళం ఇస్తే మీ ఖ్యాతి చిరస్థాయిగా నిలిచిపోతుంది అని నొక్కి వక్కాణించాడు. దానికి భూపతిరాజా వెటకారంగా, అయితే నీ విద్యాలయానికి విరాళం ఇవ్వకపోతే నా ఖ్యాతి చిరస్థాయిగా నిలిచిపోదంటావా? నా రత్నాల చెప్పుల గురించి చుట్టుపక్కల రాజ్యాల్లో ఎంత గొప్పగా చెప్పుకుంటారో నీకు తెలియదా అన్నాడు. ఆ మాట విన్న విద్యానంద చిరునవ్వు నవ్వి, చుట్టుపక్కల రాజ్యాల వారు గొప్పగా చెప్పుకోవాల్సింది మీ గురించి, అంతేగాని మీ చెప్పుల గురించి కాదు. అందరూ మీ చెప్పుల గొప్పతనం గురించి మాత్రమే చెప్పుకుంటున్నారంటే మీరు మీ చెప్పుల కంటే తక్కువ స్థాయిలో ఉన్నారన్నమాట అన్నాడు. రాజు కోపం వచ్చింది. నా దగ్గర విరాళం కోసం చేయి చాచడానికి వచ్చి నాకే నీతులు చెప్పుతున్నావా? ఆహా, నీ విద్యాలయానికి చిల్లిగవ్వ కూడా విరాళం ఇవ్వను, వెళ్ళా అన్నాడు. విద్యానంద మరోసారి చిరునవ్వు నవ్వి, రాజా, మీరు అలా అన్నప్పటికీ భగవంతుడు తలుచుకుంటే ఈ విద్యాలయం కోసం అయ్యే ఖర్చు మొత్తాన్ని చివరికి మీరే భరించే పరిస్థితి కూడా రావచ్చు అని నిర్భయంగా అన్నాడు. ఈ విధంగా ఒక సన్యాసి తనకు ఎదురు తిరిగి మాట్లాడేసరికి భూపతి రాజాకి కోపం నషాళానికి అంటింది. ఒక బిచ్చగాడివి నువ్వు నన్ను ఎదిరించి మాట్లాడతావా అంటూ ఆగ్రహంతో తన కాలికి ఉన్న రత్నాలు పొదిగిన చెప్పుల్లో ఒక చెప్పును తీసి విద్యానంద ముఖం మీదకి విసిరాడు. విద్యానంద ఆ చెప్పును తీసుకొని మహాప్రసాదం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భూపతి రాజా నిండు సభలో అందరి ముందు విద్యానంద మీదకి చెప్పు విసిరాడు. ఇప్పుడు విద్యానంద ఆ చెప్పు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. నా చెప్పు నాకు తిరిగి ఇవ్వు అని అడిగితే నామోషిగా ఉంటుందని భూపతి రాజా భావించాడు. అందుకే విద్యానంద తన చెప్పును తీసుకుని వెళ్ళిపోతున్నా ఆపలేకపోయాడు. మర్నాడు ఉదయం రత్నాల రాజ్యంలోని మాణిక్యాల వీధిలో వజ్రవైడూర్యాల వ్యాపారం ప్రారంభమైంది. బంగారు ముద్రలు, అపురూప మాణిక్యాలు, అరుదైన ముత్యాలు వేలం వేస్తున్నారు. వ్యాపారులు పోటీలు పడి వాటిని కొంటున్నారు. ఎవరైనా కొత్త తరహా మణులు, మాణిక్యాలు తెస్తే వాటిని ఎంత ధర పెట్టి అయినా కొనడానికి వ్యాపారులు ఉవ్విళ్ళూరుతున్నారు. అలాంటి ప్రదేశానికి విద్యానంద రాజుగారు తన మీద విసిరిన చెప్పు తీసుకొచ్చారు. రత్నాల వీధి మధ్యలో నిల్చుని, భూపతి రాజా గారి రత్నాలు పొదిగిన చెప్పు వేలంలో అమ్మకానికి పెడుతున్నాను. ఈ చెప్పు గొప్పతనం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు వేలం పాట పాడి కొనుక్కోవచ్చు. ప్రారంభ పాట పది లక్షల బంగారు వరహాలు అంటూ వేలాన్ని ప్రారంభించాడు. దాంతో వర్తకులందరూ మిగతా వ్యాపార వ్యవహారాలన్నీ పక్కన పెట్టి రాజుగారి రత్నాల చెప్పు వేలం వేసే చోట గుమిగూడారు. ఆ ఈ చెప్పును ధరించింది ఒక రాజు, అందువల్ల ఇది సామాన్య వస్తువు కాదు. ఈ చెప్పు రత్నాల రాజ్యం ప్రతిష్టకు నిదర్శనం. ఈ చెప్పు గొప్పతనం గురించి కథలు కథలుగా చెప్పుకోవడం నేను విన్నాను. ఈ చెప్పుకు నేను ఇరవై లక్షల బంగారు వరహాలు ఇస్తాను అని రత్నాల రాజ్యానికే చెందిన ఒక పెద్ద వ్యాపారి ప్రకటించాడు. తూర్పున ఉన్న గజరాజ్యం నుంచి వచ్చిన ఒక వజ్రాల వ్యాపారి, భూపతి రాజా గారి చెప్పు అంటే చాలా అరుదైన వస్తువు, అందుచేత ఈ చెప్పుని నేనే కొంటా, నా పాట ముప్పై లక్షల బంగారు వరహాలు అంటూ ముందుకొచ్చాడు. దక్షిణపు దిక్కున ఉన్న గరుడ రాజ్యానికి చెందిన ఒక వ్యాపారి, ఈ చెప్పు నాకు కావాలి, నేను నలభై లక్షల బంగారు వరహాలు ఇస్తాను అన్నాడు. ఉత్తరాన ఉన్న కనకరాజ్యానికి చెందిన వ్యాపారి, ఈ చెప్పు నేనే కొంటాను, నా రాజ్యంలో నా ప్రతిష్ట పెంచుకుంటాను, నా పాట యాభై లక్షల బంగారు వరహాలు అన్నాడు. పడమర దిక్కున ఉన్న శుభ్రదేశానికి చెందిన వ్యాపారి, నేను అరవై లక్షల బంగారు వరహాలు ఇస్తాను అంటూ ప్రకటించాడు. తన చెప్పుని మాణిక్యాల వీధిలో విద్యానంద వేలం వేస్తున్నాడని తెలుసుకున్న భూపతి రాజా తన సైనికులను వేగంగా అక్కడికి పంపించాడు. వేలాన్ని ఆపించాలని చూశాడు. కానీ అప్పటికే వేలం ధర ఆకాశానికి అంటేసింది. దాంతో వేలాన్ని ఆపే అవకాశం కూడా లేకుండా పోయింది. ఈ విషయం తెలిసిన భూపతి రాజా ఆవేశంతో ఊగిపోయాడు. భూపతి రాజా ఎందుకు అంత ఆవేశపడుతున్నాడో, వేలాన్ని ఎందుకు ఆపించాలనుకుంటున్నాడో మంత్రి మహాబుద్ధికి తెలుసు. ఎందుకంటే రాజుగారికి ఉన్న రత్నాల చెప్పుల్లో ఉన్న రత్నాలు విలువైన రత్నాలు కావు, కేవలం గాజు ముక్కలు. కానీ ఇంతకాలం బయటి ప్రపంచానికి ఆ చెప్పులు విలువైన రత్నాలతో చేయించిన చెప్పులు అని చెబుతూ వచ్చారు. అవి గాజు ముక్కలు పొదిగిన చెప్పులని రాజుకు మనసులో ఉంది కాబట్టే అంత సులభంగా ఒక చెప్పుని విసిరేశాడు. ముఖం మీద చెప్పు విసిరి విద్యానంద పరువు తీశానని భూపతిరాజు అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ చెప్పే రాజుగారి పరువు తీసేలా మారింది. ఎందుకంటే ఆ చెప్పుని వేలంలో ఏ వ్యాపారి అయినా కొని దాని మీద పొదిగిన రాళ్లను పరీక్షిస్తే <laughs> అవి రత్నాలు కావు, గాజు పెంకులని తెలిసిపోతుంది. దాంతో భూపతి రాజా పరువు అడ్డంగా పోతుంది. అది రాజుగారి ఆవేశానికి ప్రధాన కారణం. ఇప్పుడేం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటున్న రాజుకి మంత్రి మహాబుద్ధి ఇలా చెప్పాడు. రాజా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరే ఆ చెప్పుని వేలంలో కొనుక్కోవడం మినహా వేరే మార్గం లేదు. పొరపాటుగా ఆ చెప్పుని వేరే ఎవరైనా కొంటే మీ పరువు మొత్తం పోవడం ఖాయం. అందువల్ల మీ ప్రతినిధిగా నేను త్వరగా వెళ్ళి అత్యధిక ధరకు ఆ చెప్పును వేలం పాడి పట్టుకొస్తాను అన్నాడు. ఇక చేసేదేం లేక రాజు సరే అన్నాడు. వేలం కేంద్రానికి వెళ్ళిన మంత్రి కోటి బంగారు వరహాలకు ఆ చెప్పును వేలం పాడి ఆ డబ్బును విద్యానందకి చెల్లించి ఎంతమాత్రం విలువలేని ఆ గాజు ముక్కల చెప్పును తీసుకుని రాజుకిచ్చాడు. ఆ తర్వాత రత్నాల రాజ్యం ప్రజలు భూపతి రాజాని హేళనగా చూడడం ప్రారంభించారు. విరాళం కోసం వచ్చిన సన్యాసి మీద చెప్పు విసరడమే కాకుండా చివరికి ఆ చెప్పును భారీ డబ్బు చెల్లించి కొనుక్కున్నాడు. చుట్టుపక్కల దేశాల్లో మన పరువు తీశాడు అని వేటకారంగా నవ్వుకోవడం ప్రారంభించాడు. విద్యానంద రాజుగారి రత్నాల చెప్పు ద్వారా వచ్చిన కోటి బంగారు వరహాలతో పాటు గతంలో సేకరించిన విరాళాలతో అఖిల రాజ్యాల విద్యాపీఠాన్ని అద్భుతంగా నిర్మించాడు. అది కేవలం ఒక విద్యాలయంగా మాత్రమే కాక అన్ని రాజ్యాల జ్ఞానాన్ని ఒకచోట చేర్చిన మార్గదర్శక కేంద్రంగా అభివృద్ధి చెందింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన జీవితాల్లో అవమానాలు అవకాశాలు రెండు కలిసి వస్తాయి. కానీ విద్యానందలాగా అవమానాన్ని కూడా అవకాశంగా మార్చుకోవడమే నిజమైన వివేకం.